మనకు అవసరం ఉంది బంగారం మనం కొనాలా, లేదు మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలా అనుకునే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుని గోల్డ్ కొంటే లాభపడతారు?
నేను
ఎంతైతే గోల్డ్ రేట్ ఉందో దాని తగ్గట్టు మనం కట్టిన డబ్బుకి సంబంధించినటువంటి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style ముచ్చట్లు. ఇవాళ మన టాపిక్ బంగారు రేట్లు బగ్గుమంటున్నాయి, ఓ అని పెరిగిపోతున్నాయి. ఈ రోజు రేటు ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ట్వంటీ టూ క్యారెట్స్ ఉందండి. సో ఆల్మోస్ట్ ఆల్ మనకి పది గ్రాములు కావాలంటే అరవై ఎనిమిది వేల చిల్లర కావాలన్నమాట. సో ఇంత రేట్లో మనం బంగారాన్ని కొనగలుగుతామా? మనం ఇప్పుడు కాదులే ఇంకొన్ని రోజుల తర్వాత కొందామంటే బంగారు రేటు ఏమన్నా తగ్గుద్దా? లేదంటండి, బంగారు రేటు బాగా పెరుగుతా ఉంది, ఇంకా పెరుగుద్దంటే దాదాపు ఒక గ్రాము పదివేలు అవుతుందంట. సో పదివేలు అవ్వచ్చు, పదిహేను వేలు అవ్వచ్చు, ఎంతన్నా కానీ ఇప్పుడు మనకు అవసరం ఉంది బంగారం మనం కొనాలా, లేదు మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలా అనుకునే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుని గోల్డ్ కొంటే లాభపడతారు? నేను బంగారాన్ని చిట్టుల రూపంలో వేసుకుంటా, అంటే గోల్డ్ చిట్టు కొని కట్టుకొని కొనుక్కుంటాను అనేసి చాలామంది అంటారు. నేను చిట్లు కడుతున్నానని కూడా అంటారు. కాకపోతే చిట్లల్లో కూడా మనకి మూడు రకాల ఆప్షన్స్ ఉన్నాయండి. ఏ చిట్టు కడితే లాభము, ఇలా కాదు నేను డివిడెండ్ చిట్టు కట్టుకొని గోల్డ్ కొంటాను, సో ఎప్పుడు కొంటే బెటరు, ఇప్పుడు కొంటే బెటరా, లేదా అక్షయ తృతీయకి ఏమన్నా ఆఫర్లు ఉంటాయి, అప్పటికేమన్నా గోల్డ్ కాస్ట్ పెరుగుద్దా, లేదా ఇలానే ఉంటుందా, లేదా ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉంది నేను గోల్డ్ కొనేసుకోవడం వల్ల ఏమన్నా ఉపయోగమా, నా దగ్గర డబ్బులే లేదు, నేను చిట్టు కూడా వేయలేదు, నేను గోల్డ్ ఎలా కొనుక్కోవాలా అని ఆలోచించే ప్రతి ఒక్కళ్ళకి యూటిలైజ్ అయ్యే చిన్న టిప్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ వన్ వచ్చి గోల్డ్ చిట్టు కట్టడం. గోల్డ్ చిట్టు ఆల్రెడీ కడతా ఉండలేదు, ఇప్పుడు స్టార్ట్ చేసినా కూడా మనకి మూడు రకాల గోల్డ్ చిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. అందులో వచ్చి ఆడాన్ ఒకటి, ఫ్లెక్సీ గోల్డ్ ఒకటి, నెక్స్ట్ క్యాష్ కట్టుకుంటా వెళ్ళి లాస్ట్ మంత్లో ఎంత క్యాష్ అవుతుందో దాని తగ్గట్టు సమ్ డిస్కౌంట్స్ ఇచ్చి గోల్డ్ ఇవ్వడం అనమాట. ఇప్పుడు మనము ఫ్లెక్సీ గోల్డ్ కానీ ఆడాన్ కానీ మనం తీసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఫ్లెక్సీ గోల్డ్ అనేది మనము ఎంతైతే గోల్డ్ డబ్బులు కడతామో ఆ రోజు ఎంతైతే గోల్డ్ రేట్ ఉందో దాని తగ్గట్టు మనం కట్టిన డబ్బుకి సంబంధించినటువంటి గోల్డ్ అయితే మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది అనమాట. ఈవెన్ ఆడాన్ కూడా అంతేనండి, ఫ్లెక్సీ గోల్డ్ కూడా అంతే. ఇంకొక స్కీమ్ చెప్పాను కదా, అదైతే మనం కట్టిన డబ్బులు ఒక పదకొండు నెలలు కట్టామనుకోండి, పన్నెండో నెలలో వాళ్ళ ఆ డబ్బులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు కడితే లాస్ట్ పన్నెండో నెలలో వెయ్యి రూపాయలు యాడ్ చేసి దానికి ఎంత గోల్డ్ వస్తుందో అంత కొనుక్కోమంటాం ఆ రోజు ఉన్నటువంటి రేటుకి. సో అలా కాకుండా మేము అసలు డిస్కౌంట్ ఇవ్వము, ఫిఫ్టీ పర్సెంట్ తరుగుకులు తగ్గిస్తామను, లేదంటే ఆ రోజు కాస్ట్ ఎంత ఉందో దాని తగ్గట్టుగా తరు మేకింగ్ ఛార్జెస్ లేవు, ఇంకా ఇట్లాంటి జిఎస్టీ తప్ప రిమైనింగ్ ఏం లేకుండా ఆ రోజు ప్రైస్ ఎంత కొనుక్కోవాలంటే కూడా మనం లాస్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే గోల్డ్ ప్రైజు పెరగచ్చు, తగ్గచ్చు, లేదా ఫ్లాట్గా కూడా వెళ్ళొచ్చు, మనకు తెలియదు మార్కెట్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి. సో మనం బెటర్ టు గో ఈ యొక్క గోల్డ్ చిట్స్ వెళ్తే మనకి ఫ్లెక్సీ గోల్డ్ కానీ ఆడానికి కానీ తీసుకోవడం బెటర్ అనమాట. సో ప్రొలాంగ్ ఉండేది వేస్ట్ అనేసి అని చెప్తా. నెక్స్ట్ గో మనము డివిడెండ్ చిట్టు గురించి మాట్లాడుకుందాం. మనం ఒక ఇరవై నెలలు చిట్టు కట్టుకుంటున్నాము. సో ఆ ఇరవై నెలలు చిట్టు వేసేస్తున్నప్పుడు మనకి ఫస్ట్ నెలలో సెకండ్ నెలలో ఓనర్ చిట్ అని పోతుంది అనమాట. సో దాన్ని అయితే మనం తీసుకోవాలి. రిమైనింగ్ నెలలో కంపేరింగ్ టు మనకి ఎంత మేరకు దాంట్లో డివిడెంట్ ఉంది అంటే తోపుడు ఎంత పెట్టారు, వన్ రూపీ పెట్టారా, వన్ అండ్ హాఫ్ రూపీ పెట్టారా, దాన్ని ఆలోచించి ఆ రోజు పాడే పాట ఎన్ని రూపాయల వరకు తోపుడు పోతా ఉంది కౌంట్ చేసుకొని మనకి reasonable one and half two rupees లోపల పడినా కూడా మనకి క్యాష్ చేతికి వస్తుంది. లేదంటే దాదాపు వన్ రూపీ దాకా నాకు నేను వర్త్ చేయగలుగుతాను, నాకు డివిడెంట్ వస్తుంది కదా అంటే తోపుడు వస్తుంది కదా అనుకునే వాళ్ళు మీకు కనుక లక్కుండి ఆ డివిడెంట్ చిట్టు కనుక వస్తే తీసుకొని గోల్డ్ కొనుక్కోవచ్చు. లేదు బాగా అంటే టూ రూపీస్ త్రీ రూపీస్ దాకా పోయింది తోపుడు అంటే ఇప్పుడు గోల్డ్ కొని మనం పెట్టుకున్న అంత అంటే ఒక రెండు మూడు నెలల తర్వాత పెరిగే కాస్ట్కి ఈ యొక్క ఇంట్రెస్ట్కి సరిపోతుంది కాబట్టి మనం వేసుకునేటువంటి డివిడెండ్ చెట్లో ఎంత ఇంట్రెస్ట్ తోపుడు పోతుందో అది ఎంత మేరకు మనం పెట్టేటువంటి గోల్డ్ మీద పెరుగుద్దో మనం థింక్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని కొనుక్కోవడం బెస్ట్ అంటాను. నెక్స్ట్ ఇప్పుడు మాకు గోల్డ్ కొనేదానికి డబ్బులు లేదు, చిట్టు వేయలేదు, మామూలుగా ఇట్లాంటి చిట్లు ఏమీ లేవు. ఎలా అంటే మన దగ్గర ఆల్రెడీ ఉండేటువంటి పాత బంగారం అనమాట. సో నేను కొంచెం కొంచెం కట్టుకోగలుగుతాను, ఏదో చిట్టు కట్టుకోవడానికో లేదంటే గోల్డ్ చిట్స్ వేసుకోవడానికో మనకు ఒక బడ్జెట్ ఉంటుంది. Thousand rupees, two thousand rupees, five thousand rupees worth E M I లెక్క నేను కట్టుకోగలుగుతాను అని ప్లాన్ ఉన్నప్పుడు దాని వర్త్ మనం పాత గోల్డ్ తీసుకెళ్ళి ఫ్లెడ్జ్ పెట్టేసి మనం కొత్త గోల్డ్ తీసుకోవడం అనమాట. సో మనం ఇలా ప్లాన్ చేసుకున్నా కూడా మనకి ఇప్పుడు కొత్త గోల్డ్ ఐటమ్ ఒకటి చేతికి వస్తుంది. మనము ఆ యొక్క ఈఎంఐ లెక్కల తక్కువ ఇంట్రెస్టే కదండి, మనం గోల్డ్ని తీసుకెళ్ళి బ్యాంకుల్లోనే పెడుతున్నాం కాబట్టి ఒక్కొక్క బ్యాంక్లో ఒక్కొక్క ఇంట్రెస్ట్తో మనకి అమౌంట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక్కో బ్యాంక్లో four thousand seven hundred, eight hundred, ఒక్కో బ్యాంక్లో ఫైవ్ థౌసండ్ దాకా కూడా ఇస్తూ ఉంది. ఎస్జీబీ ఎస్జీబీలో ఇంకొంచెం ఎక్కువగానే అమౌంట్ ఇస్తుంది అంటున్నారు, ఐసిఐసిఐలో కూడా ఎక్కువ అంటున్నారు. నాకైతే క్లారిటీగా తెలియదు, నేను ఒక ఇండియన్ బ్యాంకు కెనరా బ్యాంక్లో చూసానండి. సో మనకి ఎక్కడైతే మ్యాక్సిమం అమౌంట్ వచ్చి ఇంట్రెస్ట్ తక్కువ ఉందో అక్కడ మన పాత గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసి కొత్త గోల్డ్ కొనుక్కోవడం అనమాట. సో ఈ మూడు మెథడ్లో మనకి ఏది ఈజీగా అనిపిస్తుంది, ఏది యూటిలైజ్ అవుతుందో, ఏది ఉపయోగపరంగా ఉంటుందో, అట్ the same time మనకి గోల్డ్ ఇప్పుడు నీడెడా, అవసరమా, మనం ఆర్నమెంట్గా కొనుక్కోవాలనా లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అని ప్లాన్ చేసుకుని గోల్డ్ మీద అయితే పెట్టుబడి పెట్టండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.